నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్కి స్వాగతం. భూపాలపల్లి మంజూరునగర్ లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది, పదహైదు వార్డులైన ఆకుదారివాడ, బాంబులగడ్డ, సిఆర్ నగర్, కృష్ణా కాలనీ, మహబూబాపల్లి, కుందూరుపల్లి, పుల్లూరి రామయ్యపల్లి, కాకతీయ కాలనీలకు చెందిన మొత్తం తొంభై నాలుగు మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు జిల్లా అదనపు collector Vijayalakshmi, housing P D Lokilal, municipal commissioner Srinivas, ఇతర అధికారులు మరియు కాంగ్రెస్ ముఖ్య నేతలతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మంజూరీ పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఈ రోజుతో భూపాలపల్లి నియోజకవర్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల ఇళ్లకు మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
పరిధిలో ఒకటి, రెండు, మూడు, పదిహేను, తొమ్మిది, పది వార్డులలో అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులు పేదలు ఇండ్ల స్థలాలుండి ఇండ్లు లేక నిరుపేదలకు ఈ యొక్క ఇండ్లను మూడు వేల ఐదు వందల ఇండ్లను ఈ నియోజకవర్గంలో వీళ్ళతో పట్టాలు మొత్తం కూడా మరి పూర్తిగా ఇవ్వడం జరిగింది నియోజకవర్గంలో. ఈ యొక్క లబ్ధిదారులందరూ కూడా సకాలంలో ఈరోజు మంచి శ్రావణ మాసం వచ్చింది, రేపు బేస్తవారం, తక్షణమే అందరూ కూడా ముగ్గులు పోసుకొని మీరు బేస్మెంట్ కట్టుకోండి. బేస్మెంట్ కట్టగానే మీ అకౌంట్లో లక్ష రూపాయలు పడతాయి. స్లాబ్ లెవెల్ స్లాబ్ వేయగానే మూడు లక్షలు మిగతాయి పడతాయి. స్లాబ్ పూర్తి కాగానే మిగతా లక్ష రూపాయలు కూడా పడతాయి. దీన్ని సకాలంలో పూర్తి చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ మీ వార్డులలో ఎవరైతే లీడర్లు ఉంటారో వాళ్ళ సహకారం తీసుకోండి. ఇంకా కూడా ఏదైతే మెప్మా కింద రుణ సౌకర్యం ఈ మన అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ కమిషనర్ ఉన్నారు. మీ చొరవ తీసుకొని ఎవరైతే ఒక్కరో ఇద్దరో నిరుపేదలు ఉంటే వాళ్ళకు ఆ మెప్మా మహిళా సంఘం నుంచి రుణం తీసుకోండి. మీ బిల్లు రాగానే మహిళా సంఘానికి అప్పులు కట్టే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కమిషనర్ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మామకు మీ ఆశీర్వాదం రాబోయేటువంటి ఎన్నికల్లో ఇవ్వాలని, మీ దీవెనలు ఉంచాలని కోరుతున్నాం. ఇంకా రాని వ్యక్తులకు కూడా ఈ నియోజకవర్గంలో రాబోయే మూడున్నర సంవత్సరాలలో ఇంకా ఇరవై వేల ఇండ్లు నాలుగు దఫాలుగా కట్టిస్తాం. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఇండ్లు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో జాగలు లేక ఇబ్బంది పడితే ఒక ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిని చూసి అవసరం అనుకుంటే ఒక ఇండ్లు వెయ్యి ఇండ్లను డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కొత్తగా నిర్మించి ఇండ్ల స్థలాలు లేక ఇల్లు లేక నిరుపేదలుండి కిరాయికున్న వాళ్ళకు కూడా టూ బిహెచ్కే ఇండ్లను కూడా కట్టిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుక విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపాలిటీ పరిధిలో, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మంజూరీ అయినటువంటి నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. తక్షణమే మూడు వేల ఐదు వందల ఇండ్లు మూడు వేల ఐదు వందల లక్షలు వెంటనే పడాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో స్లాబ్ వేసిన వాళ్ళకు కూడా నాలుగు నాలుగు లక్షల ఇండ్లు, సుమారు ఇరవై ముప్పై ఇండ్లకు కూడా నాలుగు లక్షల రూపాయలు ఈరోజు పడడం జరిగింది. ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు బేస్మెంట్ కట్టగానే లక్ష రూపాయలు పడతాయి. సకాలంలో కట్టుకొని ఇండ్లు పూర్తి చేసుకొని మీరు ఉండవలసిందిగా కోరుతున్నాం.